మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
So మరి తమన్ గారు ఇచ్చే సాంగ్ ఎలాంటి సాంగ్ పాడాలని మీరు అనుకుంటున్నారు?
Thank you bye. ఫాస్ట్ బీట్ భయ్యా.
Fast beat, hero elevation.
అంటే అంటే మామూలుగా నేను ఏంటంటే నేను అనుకున్న ఫాస్ట్ బీటు, కానీ ఆయన ఎలాంటి సాంగ్స్ ఇచ్చినా ఓకే.
ఆ! ఆ! హ్మ్.
అంటే ఫాస్ట్ బీట్ ఇస్తాడా, మెలోడీస్ ఇస్తారా, నేను ఫాస్ట్ బీట్ అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫాస్ట్ బీట్ ఇస్తే హ్యాపీగా అట్లా పాడేస్తా.
హ్మ్.
Thaman sir song already మీకు వీరసింహారెడ్డి సాంగ్ తెలుసు.
జై బాలయ్య జై బాలయ్య.
అది అలాంటి పాటలు నాకు ఇష్టం.
ఆ! హ్మ్.
అంటే తమన్ సార్ అంటే అలాంటి మాస్ సాంగ్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆయనది ఏం సినిమాది, కిక్.
ఆ!
కిక్ సినిమాలో పాటలు, కిక్ తర్వాత మళ్ళీ ఇంకా చాలా చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆయన ఫస్ట్ సినిమా కిక్ భయ్యా.
హ్మ్. బిజినెస్ మ్యాన్ కొన్ని చాలా సాంగ్స్ పేర్లు మంచి పేరు తెచ్చినాయి.
చాలా ఉన్నాయి. కానీ ఆయన ఒకాల నన్ను పిలిచి మా సాంగ్ ఇచ్చారనుకోండి, ఇలాంటి పాటలే పాడాలనిపిస్తుంది నాకు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నాకు బాగా మైండ్లో నాకు ఇట్లా ఉంటుంది. సాహసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నుంచని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నీదయ్యా, అలనాటి మేటి రాయలోరు తేజం నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినవయ్యా, మా మంచి చెడ్డల్లోనే జత కట్టినవయ్యా, జన్మ బంధు అంటూ నీకే జై కొట్టినావయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. సాహసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచు నుంచని మొక్కుతారు.
సూపర్. సూపర్. అసలు జై బాలయ్య అంటే ఇంత ఎనర్జీ వస్తదని అనుకోలేదు నేను మీలో. అమ్మో!
Thanks.
ఎంత కాలు కూడా కొట్టారు కదా నేల మీద.
రెండు కాళ్ళు అట్లా ఉంటుంది, కూసుమండలం బద్దలైపోతాయి,
ఓకే. ఆ! గూస్ బద్దలైపోద్దావా? సూపర్.
బద్దలవుద్ది అన్నమాట అట్లా.
సూపర్. సూపర్. సో మీతో మేము కూడా అదే కోరుకుంటున్నాం. అలాంటి ఒక హీరోకి ఎలివేషన్ ఇచ్చి ఒక మంచి పవర్‌ఫుల్ పాట పాడించాలని మేము కూడా కోరుకుంటున్నాం.
తప్పకుండా భయ్యా, thank you very much.
ఆ! Yeah! Yeah! Thank you.
నిజంగా నేను మా తమన్ సార్కి డెడికేట్ చేశా, ఎందుకంటే ఆ పాట నాకు ఇష్టం, అది ప్రాక్టీస్ చేశా కాబట్టి అది నా మైండ్లో ఉంటుంటుంది.
So హ్మ్. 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 హ్మ్.
తమన్ సార్ అనగానే ఇదే సాంగ్ గుర్తుకొస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
అది
యాహ్! ఓకే. సో ఇప్పుడు ఏంటి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? ఇంట్లో పరిస్థితి ఏంటి? అంతా బానే ఉందా? బానే సాగుతుందా? మీకు మీ ఆలోచనలేంటి? మీకున్న కోరికలేంటి? ఏం జరిగితే బావుంటుందని కోరుకుంటున్నారు?
నేను సింగర్ అవుతే బాగుంటుంది భయ్యా, సింగర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి నాకు ఒక ఇంటి ప్రాబ్లం ఉంది, ఇల్లు కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు చూస్తున్న ఇల్లు, మీరు వస్తుంటే ఆ పక్కన ఇల్లు అది మాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇల్లు కొంచెం కూలుతుంది, దాన్ని కట్టుకోవాలి.
హ్మ్. పెంకుటిల్లు. హ్మ్.
అదే సింగింగ్ అండ్ ఇల్లు అంతే.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ సింగింగ్ అంటే నా చిన్నప్పటి నుంచి అయితే సింగింగే, కానీ ఇప్పుడు కొంచెం ఇల్లు ప్రాబ్లంలో ఉంది కాబట్టి ఇల్లు, ఈ రెండు కావాలి నాకు.
హ్మ్. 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 నేను మీ చెల్లిని అడిగితే వదిన కూడా రావాలి మేము అని కోరుకుంటున్నట్టు చెప్పారు.
మీరు అలా చెప్పారా? భయ్యా భయ్యా వదిన గురించి ఎందుకులే భయ్యా, ఇప్పుడు ఎందుకు అనవసరంగా?
ఏమో మీ చెల్లి చెప్పారు మరి.
వదిన వస్తాదిలే, వదిన వచ్చేప్పుడు వస్తుంది.
ఆ!
ఇప్పుడు అమ్మాయిలు కూడా ఎందుకులే భయ్యా, నాకు ఇప్పుడు నా లైఫ్ సెటిల్ అవ్వని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా లైఫ్ సెటిల్ అయితే ఏమైందంటే వదిన సంగతి వెతుక్కుంటా.
ఆ! హ్మ్.
ఇప్పుడు అది వద్దు, నేను ఇప్పుడు అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటా.
హ్మ్. ఓకే. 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 దూరంగానే ఉండండి. పోనీ దగ్గరికొచ్చిన టైం వస్తది కాబట్టి ఎలాంటి అమ్మాయి అయితే కావాలి?
మీటింగ్ అప్పుడు
ఎలాంటి అమ్మాయి వస్తే బావుంటుంది జీవితంలో అని అనుకుంటున్నారు?
నేనా?
ఆ!
నాకా
ఆ!
ఎలాంటి అమ్మాయి అంటే మామూలుగా అంటే బాగుండాలి అందరితో, నా ఫ్యామిలీ, నన్ను ఫస్ట్ నన్ను మళ్ళీ నన్ను, ఎందుకంటే బాధ్యత బాగుండదని బాధకూడదని అనుకుంటున్నా.
హ్మ్. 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 ఆ! ఈయనకి బయట బయట ఏం జరుగుతుందో మీకు బాగా తెలుస్తున్నట్టుంది.
అంటే వింటుంటాను కదా భయ్యా, అందుకే అట్లా అని పెళ్ళంటేనే భయం, అందుకే బాధకూడదని అట్లా.
బాధితే బాగోదంటున్నారు. ఆ! హ్మ్.
మామూలుగా ఇప్పుడు ఎలా ఉందంటే ఖాళీ కోటర్ బాటిల్ అయింది లైఫ్, తన్ని తరిమింది వైపు.
హ్మ్. వాహ్!
ఖాళీ కోటర్ బాటిల్ అయింది లైఫ్, తన్ని తరిమింది వైఫ్, తన్ని తరిమింది సొంత వైపు. అలా పట్టుకొని అలా మందు తాగుతూ బార్ల వెంట అలా ఉండకూడదు, ఎందుకంటే మళ్ళీ బడిత పూజ చేస్తే అదే పని.
ఆ! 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 ఓకే. మీకు మీకు చాలా అవగాహన ఉంది. అందుకే మీరు ఎంత ధైర్యంగా వదిన గురించి ఇప్పుడు వద్దంటున్నారు.
ఏం అవగాహన ఉంది అంటే బయట చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాం మేము అట్లా.
ఓకే. హ్మ్. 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 యాహ్! సో, మీకేమన్నా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ గాని, యూట్యూబ్ అకౌంట్ గాని ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా?
అది
ఏమన్నా క్రియేట్ చేసుకున్నారా? ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్.
లేదన్న, అవేం లేవు, అంటే అకౌంట్లు ఏం లేవు, ప్లస్ అందరివి వస్తుంటే చూస్తుంటాం అట్లా అట్లా.
హ్మ్. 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 సో, మీకు ఒక అంటే ఎవరు మీకు ఇంకా సజెషన్ ఇవ్వలేదా? అలాగా ఇన్‌స్టాగ్రామ్ ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు కదా! ఎందుకంటే మీరు పాడే పాటలు కావచ్చు, యూట్యూబ్ ఒకటి క్రియేట్ చేసుకొని పాడితే దాని ద్వారా కూడా మీకు చాలా ఆదాయం వస్తది.
కొంతమంది చెప్పారు అలా చేసుకోమని చెప్పారు, కానీ కొంచెం టైం చూస్తున్నా, అది కూడా క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నా, దాని గురించి కూడా <laughs> కొంచెం ఆలోచిస్తున్నా.
హ్మ్. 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 ఇందాక మీ మేనల్లుడు వచ్చాడు. మీ మేనల్లుడే కదా!
అవును, అల్లుడే.
ఇందాక వచ్చాడు. ఆ! క్రియేట్ చేయమని చెప్పండి.
ఓకే, తను మహిదర్.
ఆ! మహిదర్.
మహిదర్, అతని పేరు మహిదర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 7th class, బాగా చూస్తాడు.
okay. హ్మ్. సో, క్రియేట్ చేయించుకోండి. ఒక క్రియేట్ చేయించుకోండి.
తప్పకుండా
మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది రెడీగా ఉంటారు. మీరు పెట్టగానే ఫాలో అవుతూ ఉంటారు.
తప్పకుండా తప్పకుండా.
మీకు చాలా ఆదాయం జనరేట్ అవుద్ది దానివల్ల.
అవును అవును అవును, తప్పకుండా.
మీరు ప్రమోషన్స్ చేయించుకుంటారు మీతో ఇన్‌స్టాగ్రామ్‌లో కావచ్చు, ఫేస్‌బుక్‌లో కావచ్చు, యూట్యూబ్‌లో కావచ్చు.
సో ఈ ఆలోచన కూడా పెట్టుకోండి మైండ్లో. అంటే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీకు తమన్ గారి పాట త్వరగా మీ జీవితంలో అడుగు పెట్టాలి, ఒక మంచి పాట.
తప్పకుండా
మీరు జై బాలయ్య అన్నారు, నెక్స్ట్ ఆ పాటే గుర్తుపెట్టుకోవాలి అందరూ, జనాలందరూ.
తప్పకుండా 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 అన్న, తప్పకుండా.
సో అలాంటి పాట మీ నోట్లోంచి రావాలి తమన్ గారు, మీరు ఇద్దరి నుంచి.
మేమిద్దరం కలిసి మాస్ సాంగ్ వాడాలని, నాకు ఆయన ఒక మాస్ సాంగ్, మంచి మాస్ సాంగ్ ఇవ్వాలని ఆయన మ్యూజిక్లో తప్పకుండా, ఆయన సినిమాలో ఆయన మ్యూజిక్లో తప్పకుండా నాకు ఒక మాస్ సాంగ్ ఇవ్వాలని కోరుకుందాం అంతే.
యా. సో ఫైనల్లీ రఘు కుంచే గారు అంత అయ్యింది, ఆయన మిమ్మల్ని చూశారు, తమన్ గారు చూశారు. ఇంకా ఎవరి దృష్టిలో పడాలి, నేను వాళ్ళకి వీళ్ళ దృష్టిలో పడితే చాలు, ఒక్కసారి వీళ్ళు నన్ను గమనిస్తే చాలు అని అనుకుంటున్నాను.
మామూలుగా ఏంటంటే ఎంఎం కీరవాణి సార్కి పెట్టారంట సజ్జనార్ సార్. మరి ఆయన ఏం చెప్పారో నాకైతే తెలియదు ఇప్పటి వరకు, అది నా వరకు రాలేదు. మరి చూడాలి ఆయన ఏం చెప్తారనేది ఇంకా విషయం ఇంకా నాకు తెలియదు. తమన్ సార్ గురించి తెలిసింది, కానీ ఇక్కడ ఎంఎం కీరవాణి సార్ గురించి ఇంకా తెలియదు, ఇంకా తెలియలే.
యా,
అది తెలిసినప్పుడు అప్పుడు చెప్తా మీకు.
తెలుస్తుంది ఖచ్చితంగా. ఒక కేజీ షుగర్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకుని పెట్టుకోండి, నోరు తీపి చేసుకోవాలి కదా.
ఓకే, వెరీ గుడ్. ఎందుకంటే బాగా స్వీట్లు తినాలని.
యా.